నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. అగ్నికి ఆహుతి, పంతొమ్మిది మంది సజీవ దహనం. కర్నూలు సమీపంలో ఘోర ప్రమాదం. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న వేమూరి కావేరి బస్సు జాతీయ రహదారిపై బైకును ఢీకొట్టి రెండు వందల మీటర్లు అలాగే ఈడ్చుకెళ్లిన డ్రైవర్, బస్సు కింద ఇరుక్కపోయిన పల్సర్ బైక్, పెట్రోల్ ట్యాంక్ మూత ఊడి మంటలు, క్షణాల్లో బస్సుకు వ్యాపించిన అగ్ని కీలలు, సెన్సార్లు పనిచేయక తెరుచుకోని డోర్లు, బయటికి వచ్చే దారి లేక ప్రయాణికుల అర్ధనాదాలు, బస్సులోనే మాడి మసి. డిఎన్ఏ పరీక్షల అనంతరమే మృతదేహాల అప్పగింత. ఇరవై ఏడు మంది సురక్షితంగా బయటకు. బస్సు ఢీకొనడంతో యువకుడి మృతి. చిత్రంలో బస్సు ఫోటో చూడొచ్చు. అంటే ఇక్కడ ఎవరిది నిర్లక్ష్యం అనుకోవాలి? డ్రైవర్దే నిర్లక్ష్యం అనుకోవాలి. ఎందుకంటే బైకుని ఢీకొట్టి బైకు దాని కింద ఇరికినప్పుడు పోయేటప్పుడు సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ వస్తుంది డ్రైవింగ్. ఇవన్నీ గమనించకుండా ఒక మూడు వందల మీటర్లు ఈడ్చుకపోయిండు. బైకు బైక్ నడిపే అతను కూడా చనిపోయిండు పాపం. మూడు వందల మీటర్లు ఈడ్చుకపోతుంటే మరి ఏ బైక్ ఉంటుంది? పెట్రోల్ ట్యాంక్ పలిగింది, మంటలు వ్యాప్తి చెందింది. కానీ ఆ మంటలు ఆ బైక్ ఎప్పుడైతే తలిగినప్పుడే ఈయన ఆపినుంటే ఇంతమంది ప్రాణాలు బయటపడే బతికేటోళ్ళు అంతమంది. అవన్నీ సెన్సార్లు పోయినాయి, సెన్సార్లు పోయి డోర్లు తెరుచుకోలే. మూడు వందల మీటర్లు పోయినాక మంటలు చెలరేగుతుంటే అప్పుడు బస్ అంతా పొగ పొగ అయిపోతుంటే అప్పుడు మూడు వందల మీటర్ల దూరం పోయినాక ఆపితే ఏడైతుంది బస్సు అంతా మంటలు వ్యాప్తి చెందినాక. పెట్రోల్ ఉన్నది కింద ట్యాంకు, పెట్రోల్ ట్యాంక్ అంటే పెట్రోల్ ఎట్లా మండుతుంది? స్పాట్ రియాక్షన్ ఉంటుంది. ఆ మంటలల్లో ఇరుక్కుపోయి పాపము వాళ్ళ ప్రాణాలు ఎట్లా పోయినాయో ఒకసారి గుర్తు చేసుకుంటేనే చాలా బాధ అనిపిస్తున్నది. అక్కడికి కొంతమంది ఆ బస్సు అద్దాలు బలగొట్టుకొని అందులో నుంచి బయటకు వచ్చి బయటపడ్డారు. అంటే వీళ్ళు కూడా రిజిస్ట్రేషన్ కూడా ఎక్కడో నార్త్లో ఎక్కడో రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు ఈ బస్సులు. ఏంటంటే అక్కడ రిజిస్ట్రేషన్లు చేసుకొని ఫిట్నెస్ అక్కడ నుంచి తెచ్చుకుంటారు, తెచ్చుకొని ఇక్కడ బస్సులు నడుపుతున్నారు. ఏమనంటే ఫిట్నెస్ మాది చక్కగా ఉన్నదని చెప్పేసి ఆయన ఓనర్లు చెప్తున్నారు. అయితే మీకు ఫిట్నెస్ చక్కగా ఉన్నప్పుడు మరి ఇక్కడ ఫిట్నెస్ తీసుకోక అక్కడ ఎక్కడో పోయి ఫిట్నెస్ తీసుకొని అక్కడ రిజిస్ట్రేషన్ మళ్ళీ ఇక్కడ నడపడం ఏంటంటే ఆల్ ఇండియా పర్మిట్ ఉన్నది బస్సుకు అంటే ఆల్ ఇండియా పర్మిట్ ఉన్నది, మరి ఇక్కడ వాళ్ళు అక్కడ ఎందుకు పోయి చేసుకున్నారు? ఏంటంటే వీళ్ళ ఫిట్నెస్ సరిగా లేక అక్కడ ఫిట్నెస్ ఎట్లా ఇస్తారంటే పెడితే ఏమైనా పైసలు ఇస్తే ఫిట్నెస్ ఇస్తారట అక్కడ, అందుకని అక్కడ పోయి ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకొని వస్తున్నారు. ఇక్కడనేమో అన్నీ చెక్ చేస్తారు, బస్సుని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. పరిశీలించి బస్సుకి ఏం ప్రాబ్లం ఉన్నాయి ఏందని చూసి ఫిట్నెస్ ఇవ్వాలన్నా వద్దా, లేకుంటే రిజెక్ట్ కొట్టేస్తారు. అయితే ఇక్కడ స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయని చెప్పేసి అక్కడ అక్కడ చేయించుకొని వస్తున్నారు. చేయించుకొని వచ్చి లాస్ట్కి ఈ బస్సు సెమీ స్లీపరు, దీన్ని స్లీపర్గా చేసిర్రు, బర్డెన్ ఎక్కువ అవుతుంది. ఇవన్నీ ఉన్నాయి, ఇన్ని తప్పులు ఉన్నాయి. అసలు చర్యలు తీసుకోవాల్సింది ఇలా ఓనర్ల మీద తీసుకోవాలి చర్యలు. ఎందుకంటే ఆ డ్రైవరు దీన్ని మోడల్ కూడా మార్చిర్రు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే డ్రైవర్ అనే వ్యక్తి ఆయన కూడా మరి దునికిండో మరి ఎక్కడ పోయిండో ఇంకా అది క్లియర్గా తెలియదు. వాస్తవానికైతే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా అరికట్టాల్సిన బాధ్యత ఆ ఓనర్లది కూడా ఉంటుంది. మరి ఆ డ్రైవర్కి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా? మరి ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ అయితే బైక్ కింది నుంచి తలుక్కుంటూ పోతుంటే సౌండ్ వస్తుంటే ఎక్స్పీరియన్స్ ఉన్న ఏ డ్రైవర్ అయినా ఆపుతాడు. మరి ఆ డ్రైవర్కి ఎక్స్పీరియన్స్ లేదా? ఇవన్నీ ఎంక్వైరీలు చేయాలి, చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఏంటంటే ఏం ప్రాణాలు పోతే వస్తాయా అంటే ఎంతమంది వాళ్ళ మీద ఆధారపడ్డారో ఆ పోయిన వాళ్ళ మీద అంటే ఆలోచన చేయాలి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇలా చాలామంది అంటే రకరకాల రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు. బెంగళూరుకు సంబంధించిన వాళ్ళు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, ఆంధ్రకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అయితే మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన తెలంగాణ వాసులు ఎవరైతే ఆ బస్సులో మృతి చెందిర్రో వాళ్ళకు ఒక ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. గాయాలైన వారికి ఏమో ఒక రెండు లక్షలు. సరే వాళ్ళ ఈ ఇవ్వడం వల్ల వాళ్ళ ప్రాణాలు తిరిగి రావు కానీ సరే ఎంతో ప్రకటించాలని ప్రకటించారు. కాకపోతే ఏంటంటే ఇసోంటివి జరగకుండా ఇప్పుడు బయటి బయట రాష్ట్రాల నుంచి వస్తున్న బస్సులని క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. ఇవి లెక్కడు, వీళ్ళు ఎక్కడోళ్ళు అసలు, వీళ్ళు ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో ఉన్నోళ్ళు పోయి ఎక్కడనో నార్త్లో అక్కడ తీసుకొని అక్కడ పర్మిట్ తీసుకొని ఫిట్నెస్ తీసుకొని అక్కడ నుంచి ఏంటంటే ఆల్ ఇండియా పర్మనెంట్ అని చెప్పేసి ఇక్కడ తిప్పి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిర్రు. వీళ్ళని ఖచ్చితంగా ఈ ఓనర్లని ఎవరెవరైతే ఆల్ ఇండియా పర్మనెంట్ ఇక్కడి బస్సులు అక్కడ అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడ పర్మిట్ తీసుకున్నారో ఫిట్నెస్ తెచ్చుకున్నారో వీళ్ళని బస్సులను మాత్రం మొత్తం తెలంగాణలో ఆంధ్రాలో తిరగనీయొద్దు వీళ్ళని. ఎంత పాపం అది, ఎంత ఆ మంటలకు అసలు వాళ్ళ ప్రాణాలు ఎట్లా పోయినాయో అట్లా ఊహించుకుంటేనే చాలా బాధాకరంగా ఉన్నది. చూడండి పాపం తల్లి కూతుళ్ళు దుబాయ్కి వెళ్తూ కర్నూలు ఘటనలో మెదక్ జిల్లా వాసుల మృతి. కుమార్తెను బెంగళూరులో దింపి దుబాయ్కి వెళ్లే ప్లాన్, మృత్యు వెంటాడడంతో తల్లి కుమార్తె సజీవ దహనం. ఒక్కని నిర్లక్ష్యం ఎంతో మంది ప్రాణాలను పోగొట్టింది. తల్లి కూతుళ్ళు ఊహించుకుంటూ పోయారు, నేను దుబాయ్కి పోతా, నువ్వు ఎక్కడ ఉండు, మాట్లాడుకుంటా సంతోషం. ఆ సంతోషం ఎన్నో గంటలు కూడా లేకుండా అయిపోయింది.